DAR focus channel కు స్వాగతం.
గౌరవనీయులు కావలి పట్టణ పాత్రికేయ మీడియా మిత్రులందరికీ నమస్కారం. Thank you for coming. మరి కావలి పట్టణంలోనే స్వలాభాపేక్ష లేకుండా విద్యా ప్రదాతగా ఇది ఇరవై మూడవ సంవత్సరం రంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కళాశాల యాజమాన్యం వారు మా వ్యాన్ టీంని, వ్యాన్ అంటే విఐఎన్ వినోదు, అప్పారావు, నవీన్ టీంని పిలిచినందుకు పిల్లలందరికీ ఎంటర్టైన్మెంట్ కోసం మేము వచ్చాం. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రధాన ఆకర్షణగా చెప్పాలంటే మరి ప్రిన్సిపల్ గారు శ్రీ చైతన్య జూనియర్ కళాశాల లుకోదర్ గారి ఆధ్వర్యంలో మరి రెస్పెక్టెడ్ కరస్పాండెంట్ గారు, రెస్పెక్టెడ్ డైరెక్టర్సు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందితో, ముఖ్యంగా చిన్నారులందరితో కేరింతల మధ్య రంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ప్రత్యేక ఆకర్షణగా మరి కావలి పట్టణం నుంచి మరి one and only daring and dashing తన స్వంత నిధులతో కావలి పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దినటువంటి ఈ మధ్యనే మనం చూసాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దృష్టిలోకి కూడా వెళ్ళింది అది. మరి కావలి సెల్ఫీ టు కావలని పెట్టారు. మరి వంద అడుగుల జాతీయ పతాకాన్ని కూడా ఎగరవేసినటువంటి సందర్భం మనం చూసాం. రా రెండు రాష్ట్రాల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా దీని మీద దృష్టి పడింది. మరి స్వంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయన స్పీచ్ విన్నప్పుడు నా కళ్ళంట నీళ్ళు వచ్చాయి. విద్యార్థిని విద్యార్థుల కోసం ఆయన అనర్గళమైనటువంటి సుమారు నలభై ఐదు నిమిషాల స్పీచ్ పిల్లలందరినీ ఆలోచించింది. వారి బంగారు భవిష్యత్తుకే మీరు తీసుకోవలసినటువంటి అనేకమైనటువంటి ఆలోచనల గురించి ఆయన చెప్పారు. చాలా పిల్లలు బాగా అట్రాక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి గారు ఎప్పటికీ కూడా ఈ కావలి పట్టణానికి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా చిరస్మరణీయమైన సేవలు అందించాలి. కారణం ఏంటంటే తన సొంత నిధులతో చేయడం అనేది గొప్పతనం. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిధులు వస్తాయి, కానీ నా కావలి నా కావలి పట్టణం ప్రజలను అహర్నిశలు కృషి చేశారు. ఇప్పుడే తెలిసింది వారు కూడా లెక్చరర్ గా ఉంటూ మరి ఎక్కడైతే చదువుకున్నారో అక్కడే ఉద్యోగం సంపా లెక్చరర్ అవడం అనేది చిన్న విషయం కాదు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత గొప్ప స్పీచ్ ఇచ్చారు. ఆయన విద్యార్థి విద్యార్థికుడు కాబట్టి ఇంకా ఇంకా ఎన్నో సంవత్సరాలు ఈ కావలి పట్టణానికి సేవలు అందించాలని కోరుకుంటూ, పరోక్షంగా మాకు సహకరించి కోఆర్డినేట్ చేసినటువంటి మన కావలి పట్టణంలో అందరి వాడిగా ఎప్పుడూ చిరునవ్వుతూ అందరినీ పలకరిస్తూ అందరి యోగక్షేమాలు అడిగేటటువంటి మా పాదర్తి నాగరాజు గారి ద్వారా ఈ రోజు మేము మధుసూదన్ నందనవనం గారి కలిసాం. వారు పిలిపించారు. పాదర్తి నాగరాజు గారికి ధన్యవాదాలు. వారికి ఈ మధ్యన గౌరవ డాక్టరేట్ వచ్చింది, దానికి శుభాకాంక్షలు. అలాగే ఇజం టీవీ అమరావతి దినపత్రిక ద్వారా అందరికీ చిరపరిచితులు. ఇంకా చెప్పాలంటే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో నెల్లూరు పట్టణ డైరెక్టర్ గా మన రెడ్ క్రాస్ సొసైటీకి డైరెక్టర్ గా నియమించారు. ఆయనకి ఎన్ని పదవులు వచ్చినా సరే అవన్నీ కూడా ప్రజల కోసం సేవ చేస్తూనే ఉంటారు, ఇంకా వాలంటరీ సర్వీస్ చేస్తూనే ఉంటారు. ఈ రోజు జూనియర్ కళాశాలకు మేము రావడానికి గల ప్రధాన కారణమే మా యొక్క పాదర్తి నాగరాజు గారి ధన్యవాదాలు. అలాగే ఇంకో విషయం ఏంటంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు కావలి పట్టణ ఎమ్మెల్యే గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే కళలన్నా కళాకారులన్నా చాలా ఇష్టం. మమ్మల్ని ప్రేమపూర్వకంగా మాట్లాడారు. అలాగే మా హైపరాది టీంలో one of the lady getup మన కావలి పట్టణం కుర్రాడు శాంతి స్వరూపు, మా కావలివాడు మా వాడని ఎంతో గర్వంగా చెప్పినందుకు ఎంటైర్ మా జబర్దస్త్ తరఫున కూడా మా కావ్య కృష్ణారెడ్డికి హృదయపూర్వక పాదాభివందనం. సార్, మీరు ఇలాగే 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 కళల పట్ల కళాకారుల పట్ల మీరు ఇంకా ఎంతో అభిమానాన్ని ఉండాలని ఆ సర్వదేవతలు సర్వదేవుళ్ళు ప్రజాక్షేత్రంలో మీకు ఇంకా మరిన్ని విజయాలు ఇవ్వాలని, మీరు రానున్న రోజుల్లో మంత్రివర్యులుగా రావాలని కూడా కోరుకుంటూ నమస్కారం. అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్ నా తరఫున, వినోద్ తరఫున, అలాగే మా జూనియర్ రాఘవేంద్రరావు గెడ్డాం నవీన్ తరఫున కూడా ధన్యవాదాలు. జై కావ్య కృష్ణారెడ్డి గారికి, thank you press and media వారికి, thank you మన జూనియర్ కళాశాల యాజమాన్యం గారికి, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన డిఏఆర్ ఫోకస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.